హాయ్ ఆల్, ఈరోజు కొత్తగా ఇదేంటి తమ్నేల్ తోటి వచ్చింది అనుకుంటున్నారా? నాకైతే చాలా ఇష్టం అనమాట కార్తీక దీపం సీరియల్. పాతది లాస్ట్లోకి వచ్చేసరికి కొంచెం చిరాకేసింది, స్టార్టింగ్లో ఇంట్రెస్ట్ ఉన్నా. అయితే ఇది కూడా అలానే ఉంటుందేమోనని స్టార్టింగ్లో కొన్ని రోజులు చూడడం మానేశాను. ఆ తర్వాత మాత్రం ఇంట్రెస్టింగ్గా కొంచెం రిలేషన్షిప్స్కి వాల్యూస్ ఇస్తూ ఈ సీరియల్ని తీసుకెళ్లే విధానం చూసిన తర్వాత నాకైతే కొంచెం మంచిగా అనిపించింది. అయితే ఈరోజు ఎందుకు చేస్తున్నాను వీడియో అంటే చాలా ఇంట్రెస్టింగ్ సీన్స్ అయితే ఇందులో ఉన్నాయన్నమాట. అందు గురించి నేను ఈ వీడియో అయితే తీస్తున్నాను. సో స్టార్టింగ్ నుంచి చెప్తాను, డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీరు కూడా ఎంజాయ్ చేస్తూ వినండి వర్క్ చేస్తూ. సీరియల్ స్టార్ట్ అవ్వంగానే జ్యోత్స్న అటు ఇటు నడుస్తూ ఉంటుందన్నమాట. తన మైండ్లో చాలా ఆలోచనలు అయితే తిరుగుతూ ఉంటాయి. వాళ్ళ తాతయ్య తనని క్వశ్చన్ చేయడం కానీ, బిజినెస్ డల్ అయిపోవడం కానీ, అలానే వాళ్ళ నాన్నని తను కొట్టిన విషయం బయటికి తెలుస్తుందేమో అన్న విషయం, అలానే తను ఎవరేంటనేది తన ఐడెంటిటీ బయటికి వస్తుందనే విషయంతో చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. ఇక ఇటు వచ్చిన తర్వాత మళ్ళీ దీప కార్తీక్ ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు బిజినెస్ గురించి. దీప తన తండ్రికి దీపం పెట్టి దండం పెట్టుకుంటూ ఉంటుంది. తన కూతుర్ని కూడా పిలిచి దండం పెట్టుకోమని చెప్తుంది. ఇక వాళ్ళిద్దరు వెనకే కార్తీక్ నిలబడి ఉంటాడనమాట. సడన్గా దీప వాళ్ళ నాన్నకు పెట్టిన దీపం అనేది ఆరిపోతుందనమాట. దాంతో దీప కంగారు పడిపోతుంది. వెంటనే వెనకాల ఉన్న కార్తీక్ ఈ మాత్రం దానికే కంగారు పడతావు ఎందుకు, మళ్ళీ దీపం వెలిగించు అని చెప్పగానే దీపం మళ్ళీ వెంటనే దీపం వెలిగించి దండం అయితే పెట్టుకుంటూ ఉంటుందన్నమాట. ఇక ఆ తర్వాత జ్యోత్స్న పడుకుంటుంది. పడుకుంటే జ్యోత్స్న వాళ్ళ నానమ్మ తన దగ్గరకు వెళ్తుంది లేపడానికి. ఇక తను అలా వెళ్ళి పదయింది లే అని చెప్పి చెప్పగానే జ్యోత్స్న వెంటనే లేచి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, నాకు చాలా హెడేక్గా ఉంది అని అంటుందన్నమాట. ఇక వాళ్ళ నానమ్మనైతే కసిరించుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా ఈ జ్యోత్స్న కోపం చూసి వాళ్ళ నానమ్మ బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడే సుమిత్ర ఎదురొస్తుంది. ఏమైంది అత్తయ్య అని అడిగితే జ్యోత్స్న ఇలా నా మీద కోపగించుకుంటుంది, ఏమైందో ఏమో దానికి అని చెప్పేసి తిట్టుకుంటూ ఆమె అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఇక సుమిత్ర లోపలికి వచ్చి జ్యోత్స్న లేపి ఏమైంది అని అడుగుతుంది. అప్పుడు తను వాళ్ళ తాతయ్యతో ర్యాష్గా మాట్లాడిన విధానం, అలానే పెళ్లి కొడుకుకి నో అని చెప్పిన విషయం, ఇవన్నీ తలుచుకుంటూ చాలా బాధపడుతున్నాను మమ్మీ, నేను ఎందుకు ఇంత యారగంటగా ప్రవర్తిస్తున్నానో నాకు అర్థం కావట్లేదు అని అంటూ ఉంటే సుమిత్రకు చాలా సంతోషిస్తూ ఉంటుంది జ్యోత్స్న మాటలకి. నా కూతురులో కాస్త మార్పు అనేది మొదలయ్యింది అని సంతోషపడుతూ ఉంటుంది. ఇక జ్యోత్స్న నేను ఇక్కడుంటే మీ నాయనమ్మ లేపుతూ ఉంటుంది కాబట్టి నువ్వు నా రూమ్కి వచ్చి పడుకో అని చెప్తుంది. ఇక ఆ మాటకి జ్యోత్స్న కూడా లేచి సుమిత్రతో పాటు వెళ్ళి సుమిత్ర రూమ్లో పడుకుంటుంది. తన మీద బెడ్షీట్ కప్పి ఇక నిన్ను ఇక్కడైతే ఎవరు డిస్టర్బ్ చేయరు అని చెప్పి బయటికి వెళ్తూ నా కూతురులో మార్పు మొదలైంది, ఈ మార్పు ఇలానే ఉంటే చాలా బాగుంటుంది కదా అని సంతోషంతో సుమిత్ర అయితే బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక తను వెళ్ళిన వెంటనే జ్యోత్స్న ఒక్కసారిగా మంచం మీద నుంచి లేచి, ఇది నిన్ను నమ్మించడానికే మమ్మీ నేను ఇలా ప్లాన్ వేశాను, ఇక నా ప్లాన్ నేను అమలులో పెట్టుకుంటాను అని చెప్పి అక్కడున్న 4 దిండ్లు తెచ్చి మనిషి పడుకున్నట్టుగా సర్ది దాని మీద దుప్పటి కప్పి, ఇక నువ్వు అనుకుంటావు ఈ రూమ్లో నేను పడుకున్నానని, కానీ నేను బయటికి వెళ్ళేది నీ కూతురు దీపని, దాని కూతురు శౌర్యని ఇద్దరిని చంపడానికి నేను వెళ్తున్నాను అని చెప్పి జ్యోత్స్న బయటికి వెళ్ళిపోతుంది ఎవరికి కనిపించకుండా. ఇక ఇటు చూస్తే కార్తీక్ తన పని మీద ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత అక్కడున్న ఫైల్స్ని రెస్టారెంట్కి తీసుకెళ్ళాలి అని ఫైల్స్ పైనున్న ఫైల్స్ని తీసి చేత్తో పట్టుకుంటాడు. అందులోంచి సడన్గా పేపర్లు జారి కింద పడిపోతాయి. అలా కింద పడిపోయిన పేపర్లని తీస్తున్న కార్తీక్కి అక్కడ ఒక ఫోటో అయితే కనిపిస్తూ ఉంటుంది. ఆ ఫోటో ఎవరిదా అని తీసి దాని మీద ఉన్న దుమ్మును దులిపి చూస్తూ ఉంటాడు. అలా చూస్తూ ఉన్న కార్తీక్ ఒక్కసారిగా షాక్కి లోనవుతాడు. ఎందుకంటే చిన్నప్పుడు తనని ఆపద నుంచి కాపాడిన ఆ అమ్మాయి ఎవరో అదే అమ్మాయి ఆ ఫోటోలో ఉంటుంది. అది చూసిన కార్తీక్ ఒక్కసారిగా షాక్ తింటాడు. ఇది నన్ను కాపాడిన ఆ అమ్మాయి ఫోటోనే, కానీ ఆ ఫోటో ఇక్కడికి ఎలా వచ్చింది? ఖచ్చితంగా ఈ అమ్మాయి ఆ అమ్మాయి ఒకటే, కానీ మన ఇంటికి ఈ ఇంటికి ఫోటో ఎలా వచ్చుంటుంది, ఎవరు తీసుకొచ్చుంటారు అని రకరకాల అనుమానాలు మనసులో మెదులుతూ ఉంటాయి. ఇక ఆ ఫోటో పట్టుకొని బయటకు వచ్చిన కార్తిక్కి అక్కడే పనిచేస్తున్న అనసూయ కనిపిస్తుంది. వెంటనే అనసూయ దగ్గరకు వచ్చి, అనసూయ గారు ఈ ఫోటో మన ఇంట్లోకి ఎలా వచ్చింది, ఎవరు తీసుకొచ్చారు అని ఆత్రతగా అడుగుతాడు. దానికి అనసూయ ఏంటి ఆ ఫోటో అని చెప్పి కార్తిక్ చేతిలో ఉన్న ఫోటోని తీసుకొని చూసి వెంటనే నవ్వుతుంది. అలా నవ్వుతున్న అనసూయను చూసి కార్తిక్, ఏమైందండి ఎందుకలా నవ్వుతున్నారు అంటే, నవ్వక ఏం చేస్తాను బాబు, మీ ఆవిడ ఫోటోని నువ్వు గుర్తుపట్టలేదా? నిన్న శౌర్య నీకు ఫోటో చూపిస్తాను అని అన్నది కదా, అది ఈ ఫోటో గురించే, దీప చిన్నప్పటి ఫోటో గురించి నీతో మాట్లాడింది శౌర్య, కానీ నువ్వే దాని మాట పట్టించుకోకుండా వెళ్ళిపోయావు అని నవ్వుతూ అంటుంది. దానికి కార్తీక్ ఆశ్చర్యపోతూ చూస్తూ ఉంటాడు. ఇది మీ ఆవిడ ఫోటోనేగా, నీ దగ్గరే ఉంచు, మీ ఆవిడే నీ సొంతమైనప్పుడు ఈ ఫోటో కూడా నీ దగ్గర ఉండడమే కరెక్ట్ అని అనసూయ చెప్పి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఆ ఫోటోని తీసుకొని కార్తీక్ గది లోపలికి నిదానంగా అడుగులు వేస్తూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇది దీప చిన్నప్పటి ఫోటోనా? అయితే దీపకి నేనెవరో గుర్తులేదా? నన్ను కాపాడిన విషయం, నా దగ్గర తన లాకెట్ ఉందన్న విషయం, తన చైన్ ఉందన్న విషయం ఇవన్నీ చెప్పా కదా దీపకి నేను, అప్పుడు కూడా నేను నన్ను కాపాడిన విషయం దీపకి గుర్తురాలేదా? తన లేదా తనకి గుర్తొచ్చినా సరే గుర్తురానట్టుగా ఉందా? దీప చిన్నప్పటి విషయాలు కూడా నాతో చాలా షేర్ చేసుకుంటూనే ఉంటుంది. వాళ్ళ నాన్నగారు ఉన్నప్పటి విషయాలు కూడా నాతో చెప్పుకుంటూ ఉంటుంది. అయినా కానీ నేను ఇంతలా అన్ని విషయాలు చెప్పినా దీప ఈ విషయం మాత్రం నా దగ్గర ఎందుకు దాచిపెట్టింది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు కార్తిక్.
ఈలోపు ఇంకొక ఆలోచన కూడా వస్తుంది. దీప ఒకరోజు ఆనందంలో ఉన్నప్పుడు ఎందుకు అలా నవ్వుతున్నావు అంటే, నేను చాలా సంతోషంగా ఉన్నా, కానీ ఆ విషయం మీరు సక్సెస్ఫుల్గా బిజినెస్ మ్యాన్స్ అయినప్పుడు అలానే మన ఫ్యామిలీలు కలిసినప్పుడు ఈ విషయం మీతో ఖచ్చితంగా చెప్తాను అని అన్నది. ఆ విషయం అయితే దీని గురించైనా, మా ఫ్యామిలీలు రెండు ఒకటైనప్పుడు, నేను బిజినెస్లో సక్సెస్ అయినప్పుడు దీప నాతో చెప్తా అన్న విషయం దీని గురించి అయి ఉంటుంది. అందుకే దీప మొదటే నాకు ఈ విషయం చెప్పి ఉండదు. అయినా సరే నేను దీపతో వెంటనే మాట్లాడాలి, దీపతో నేను మాట్లాడితేనే నేను చాలా సంతోషంగా ఉంటాను అని అనుకుంటూ కార్తీక్ తనలో తానే నవ్వుకుంటూ ఉంటాడు. ఇలా దీపకి తనకి మధ్యలో జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ అన్నీ కూడా గుర్తుకు తెచ్చుకుంటూ ఉంటాడు. అలా గుర్తుకు తెచ్చుకున్న కార్తీక్ వెంటనే ఫోన్ వైపు చూసి, ఇక నేను ఆలస్యం చెయ్యను దీప, ఇన్ని విషయాలు నా దగ్గర దాచిపెడతావా, ఇక నేను నిన్ను ఖచ్చితంగా అడిగేస్తాను అని చెప్పి తన దగ్గరలో ఉన్న ఫోన్ తీసి దీపకి ఫోన్ చెయ్యాలి అని అనుకుంటూ ఉంటాడు. కానీ ఈరోజైతే సీరియల్ ఇంతటితో సమాప్తం అయిపోతే అయిపోతుందనమాట. యాక్చువల్గా రేపటి ప్రోమో ఈరోజు ఇస్తాడు, బట్ ఈరోజు ప్రోమో అయితే రాలేదు. అందుకని ఆ విషయం నెక్స్ట్ ఏం జరిగిపోతుంది అనే విషయం అయితే మనకేం తెలియదు అనమాట. సో ఈ సీరియల్ గురించి అయితే నేను ఫస్ట్ టైం మీ అందరికీ చెప్పడం, నాకైతే క్లియర్గానే ఎక్స్ప్లెయిన్ చేశాను, ఎక్కడా సోది లేకుండా నీట్గానే ఎక్స్ప్లెయిన్ చేశాను అని నేనైతే అనుకుంటున్నాను. మీలో ఎంతమంది కార్తీక దీపం సీరియల్ ఫాలోవర్స్ ఉన్నారు? ఉంటే కనుక ఖచ్చితంగా నాలాగే చూస్తూ ఉంటారు కదా. మార్నింగే మనకి అప్డేట్ అయితే వస్తుంది కదా హాట్స్టార్లో, సో కంపల్సరీ మనమైతే చూస్తూనే ఉంటాము. సీరియల్ లవర్స్ ఎవరైనా సరే ఖచ్చితంగా సీరియల్ ఎర్లీ మార్నింగే చూస్తూ ఉంటారు, ప్యాక్ వేయించుకుంటే మాత్రం. సో నేను కూడా అలానే చూసాను అనమాట. ఇక నుంచి ఈ వీడియో కనుక మీ అందరూ ఆదరిస్తే ఖచ్చితంగా రోజు నేను ఉదయాన్నే వీడియోస్ చేసి పెట్టడానికైతే చూస్తానన్నమాట. నేనైతే ఒక 2-3 సీరియల్లే చూస్తానబ్బా, మరీ ఎక్కువేం చూడను. అలా చూసిన సీరియల్ అప్డేట్స్ మాత్రం మీకు ఇవ్వడానికి ఖచ్చితంగా ప్రయత్నిస్తాను. అందులో భాగంగానే ఈరోజు ఈ సీరియల్ అప్డేట్ మీకు ఇచ్చానన్నమాట. నాకైతే చాలా హ్యాపీనెస్ అనిపించింది. ఇంత తొందరగా ఈ విషయాన్ని రిలీజ్ చేస్తాడని నేనైతే అనుకోలేదు, బట్ అనుకోని విధంగా మారిపోయిందనమాట. అందుకే వీడియో తీశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.